ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు ఈ వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, చూడగానే ఈ గురువారం రోజు విభూతిని తాకు, తప్పకుండా నువ్వు వినాలనుకుంటున్న శుభవార్తను వినే తీరుతావని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు, బాధలు, కష్టాలు ఉన్నా కూడా నాకు మర్చిపోకుండా కామెంట్ అయితే రాయండి. నేను గుడికి వెళ్తాను, తప్పకుండా మీ పేర్లు చదివి ప్రేయర్ అయితే చేయిస్తాను. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందు చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు కదండి. కొంతమంది ప్రయోజనం పొందింటారు, కొంతమంది ప్రయోజనం పొందక ఎంతో బాధపడుతూ ఉంటారు కదా. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా వంద శాతం పరిష్కార మార్గం లభించిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అనమాట. నేను కూడా చిన్న చిన్న సమస్యలుంటే గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవుతూ ఉంటాను. నాకంతా కూడా మంచి జరిగిందండి. మీకు కూడా సమస్యలుంటే గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. గురువుగారి నెంబర్ వచ్చేసి double nine five nine five six five eight one five. Phone ద్వారానే మీకు జ్యోతిషం చెప్తారండి. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ కలహాలు, ఇంకా ఏ సమస్య ఉన్నా సరే తప్పకుండా గురువుగారికి తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. పరస్త్రీ మరియు పురుష వశీకరణం చేస్తారు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా సరే తప్పకుండా పరిష్కార మార్గం లభిస్తుందండి. గురువు గారికి నమ్మకంతో కాల్ చేసి ఉన్నది ఉన్నట్లుగా మీ సమస్యనైతే చెప్పుకోండి. సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజలు కానీ పరిహారాల రూపంలో చాలా చక్కగా వివరిస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు, తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈ గురువారం రోజు చూడగానే నా చేతిలో ఉన్న విభూతిని తాకు, తప్పకుండా నువ్వు వినాలనుకుంటున్న శుభవార్తను విని తీరుతావు. ఎన్నో రోజుల నుంచి నువ్వు బాధపడుతూ ఉన్నావు కదా. నాకు ఏ కోరిక తీరడం లేదు బాబా. నేను ఎప్పుడు కూడా మీ సందేశాలన్నీ వింటూ ఉంటాను, కానీ నా అనుకున్న వారే నన్ను మోసం చేసి వెళ్ళిపోతున్నారు. ఇక మీరు చెప్పినటువంటి సందేశాలను పూర్తిగా విన్నా సరే నాకు ఎలాంటి ప్రయోజనం అనేది లభించడం లేదు. నేను ఎంతో మనోవేదనకు గురి అవుతున్నా గురి అవుతున్నాను. నాకంటూ ఒకరు కూడా లేరు. ఎంతోమంది నా చుట్టూ ఉన్నారు, నా బంధువులు, నా స్నేహితులు, నా ఇంట్లో వాళ్ళు. అయినా కూడా నాకు ఒంటరితనమే ఎప్పుడు కూడా కనిపిస్తూ ఉంటుంది. నేను ఎప్పుడు ఒంటరిగా ఉన్నాను అనేటువంటి భావన నాలో ఏర్పడుతుంది. అసలు నేను ఎందుకు ఇలా బ్రతుకుతున్నాను అనే ఆలోచన కూడా నాలో నాకే కలవరపెడుతుంది. అసలు నేను ఎందుకు బ్రతకాలి అనేటువంటి ఆలోచన ధోరణిని కూడా నేను అలవరుచుకుంటున్నాను. ఎందుకు నాకు ఇలాంటి సమస్యలు బాబా? ప్రతిరోజు కూడా నేను వేడుకుంటూ ఉంటాను కదా.
ఎప్పుడు కూడా నాకు ఈ సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం లభించింది లభించాల లభించాలని నేను మీ నుండి ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటాను. మిమ్మల్ని ఏదో అడగాలని అడగడానికి నేను ఎప్పుడు కూడా వెనకాడను. కానీ మిమ్మల్ని అడిగితేనే నా జీవితం చక్కబడుతుందనే ఆశతో ప్రతిదీ మీతో చెప్పుకుంటాను. ఈరోజు ఎప్పుడు కూడా నాకు మర్చిపోలేని రోజుగా ఈ గురువారం రోజు నేను ఎప్పుడు గుడికి వెళ్తూ మీ కళ్ళల్లో ఎప్పుడు కూడా నేను నా ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరుకుతుందని వేచి చూస్తూ ఉంటాను. మీరు నిజంగా ఎప్పుడూ కూడా నాకు సమాధానం ఇస్తారని నాకు తెలుసు. నా నా ప్రశ్నలన్నిటికీ సమాధానం తప్పకుండా నాకు మీ నుంచి లభిస్తుందని కూడా నేను ఎన్నో రకాలుగా కలలు కంటూ ఉంటాను. నువ్వు కోల్పోయినటువంటి జీవితాన్ని నేను తప్పకుండా ఇస్తానమ్మా. వస్తువును కానీ ఏ బంధానైనా కానీ ఈరోజు మీ బాబా మరలా మీకు తిరిగి ఇచ్చి మీ పవిత్రమైనటువంటి ఈ రోజున నీకు బాబా ఏమి తిరిగి ఇవ్వలేకపోతున్నాడో, ఏం బహుమానాన్ని నీకు నీ జీవితంలో తిరిగి పొందాలి అనేటువంటి మరలా నీకు తిరిగి నీకు అనేక రకాలైనటువంటి ప్ర ప్ర అన్నీ కూడా ప్రసాదిస్తాను. అంటే దానికి అర్థం ఏంటంటే ఇక నుంచి అయినా సరే దాన్ని నువ్వు జాగ్రత్తగా కాపాడుకొని అని అర్థం. ఇప్పుడు పూర్తిగా తెలిసి వచ్చింది కదా, అది బంధమైన సమయమైన వస్తువైనా సరే మన నుంచి ఒకసారి దూరం అయిపోయింది అంటే అది మనల్ని వెతుక్కుంటూ వచ్చేదాకా మనం వేచి చూడాలి. అలా కాదని మనమే దాని వెంట తాపత్రయపడి పరిగెత్తుకుంటూ పోతే ఎన్నటికీ లాభం అనేది మనకు చేకూరదు. దేన్నైతే నువ్వు పోగొట్టుకుంటున్నావో అబ్బా అది ఇప్పుడు నాకు ఈ రోజులు ఈ నిరాశ చెందుతూ అనవసరంగా బంధాన్ని కోల్పోయాను, అయ్యో ఆ రోజు అలా చేసి ఉంటే బాగుండేది, ఇలా చేసి ఉంటే నాకు మంచి జరిగేదేమో, ఇలా చెయ్యకుండా ఉండింటే ఈరోజు నేను ఆ బంధంతో ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం కదా అని మనసులో ఎన్నో రోజులుగా కుమిలిపోతూ నువ్వు ఉండవచ్చు. లేదంటే ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి విషయం నీకు చాలా అవసరమైనటువంటి ఒక వస్తువుని పోగొట్టుకొని ఆ వస్తువు నా దగ్గరికి తిరిగి వస్తే బాగుండు, నేను అనవసరంగా ఆ రోజు ఆ వస్తువుని జార విడుచుకున్నానే అనేటువంటి బాధను కూడా నువ్వు ఎప్పుడు కూడా పడొద్దు. అలా కలవరిపో కలవరపడిపోకూడదు కూడాను. అయ్యో అలా చేస్తే ఇలా బాగుండేది కదా, ఇలా చేసి ఉంటే బాగుండేదేమో అని దాని గురించి నువ్వు ఆ వస్తువు గురించి అయితే ఎదురు చూస్తూ బాధపడుతూ ఉంటావు కదా. ఆ వస్తువును పొందడానికి కావచ్చు, లేదంటే సమయం లేక ఇప్పుడు ఇవ్వలేకపోవచ్చు, ఏదైనా కానీ వస్తువునైతే నీ బంధాన్ని అయితే పోగొట్టుకొని బాధపడుతూ ఉన్నావో ఇప్పటిదాకా వాటన్నిటికీ కూడా తప్పకుండా నీకు సమాధానం అనేది దొరుకుతుంది.
ఎందుకంటే నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, మరలా మరలా ఇప్పుడు కూడా చెప్తూ ఉన్నాను. ఇప్పుడు కూడా మీ ఇంట్లోకి ఒక అదృష్ట దేవత తప్పకుండా అడుగు పెట్టబోతుంది. నీకు లక్ష్మీ కటాక్షం కలగబోతుంది. ఎప్పుడు కూడా శక్తి అడుగు పెట్టబోతుంది. ఆ దేవతా శక్తి అడుగుతో నీ జీవితం అనేది మారిపోతుంది. ఆ దేవతా శక్తి మరెవరో కాదు, లక్ష్మీదేవియే. సాక్షాత్తు లక్ష్మీదేవి కాబట్టి తప్పకుండా నీకు లక్ష్మీదేవి అనుగ్రహం చేకూరి నీ ఇంట్లో డబ్బుల వర్షం కురిపిస్తాను. ఆ దేవతా శక్తి మరెవరో కాదు, లక్ష్మీదేవియే. కాబట్టి ఎప్పుడైనా సరే ఏ పనైనా కానీ సమయం మాత్రమే చేసుకోవాలి. ఒకసారి సమయం దాటిపోతే మరలా అది మన సమయానికి చేయాలి అనుకున్నా సరే ఆ పని ఎప్పటికీ చేయలేం. కాబట్టి ఏదైనా సరే సమయానికి కట్టుబడి ఉండాలి. ప్రతి పనిని కూడా సమయానికి తగిన విధంగా ముందే చేసుకోవాలి. అలాగే మన పనిలో విజయం అయ్యామా లేదా అనేది తర్వాత విషయం. కానీ మన పనిని మనం జాగ్రత్తగా చేసుకుంటూ ముందుకు వెళ్తున్నామా అనేటువంటి విషయాన్ని గుర్తు చేసుకోవాలి. ఆ పని మాత్రం మనం సమయానికి ఖచ్చితంగా చేసి తీరాలి. సమయం చాలా విలువైనది. ఏ పనైనా కానీ జాగ్రత్తగా సమయం ప్రకారం నిన్ను వెతుక్కుంటూ వచ్చిన దాన్ని ఇక దాని గురించి కూడా విడిచిపెట్టి వెళ్ళొద్దు. ఎందుకంటే వెళ్ళిపోయినటువంటి వస్తువులు అసలు పట్టించుకోవద్దు. ఏ బంధమైతే శాశ్వతం అని నువ్వు ఎప్పుడు కూడా కలలు కూడా కనొద్దు అనుకుంటున్నావో ఆ బంధాన్ని అనవసరంగా లేనిపోని అవమానాలతో కావచ్చు, లేదంటే తొందరపాటు నిర్ణయాలు కావచ్చు, దూరం చేసుకొని ఉన్నావు కదా. ఇప్పటికైనా సరే వాటి విలువను అలాగే వాటి గురించి పూర్తిగా అర్థం చేసుకొని బాధపడుతూ ఉన్నావు కాబట్టి బాబా నీ కోసం మరలా మన ఒక జీవితాన్ని ప్రసాదించాలనే ఉద్దేశంతో తిరిగి నీకు మంచి జీవితం ప్రసాదించాలి అని ఒక అంటే ఒక జ్ఞాపకంతో నీకు ఒక మంచి జీవితాన్ని ఇవ్వబోతున్నాడు. నీతో వచ్చేటువంటి రోజులన్నీ కూడా నువ్వు ఏ బంధమైతే శాశ్వతంగా నాతో ఉండాలని అనుకుంటున్నావో ఆ బంధాన్ని నీకు తప్పకుండా ఇస్తాను. ఏ బంధమైతే నీ నుంచి దూరమైందని బాధపడుతూ ఉన్నావో ఆ బంధం నీకు దగ్గర అవుతుంది. కాబట్టి ఇక నుంచి అయినా సరే వారితో జాగ్రత్తగా ఉండు. అనుమానాలకు అలాగే వారిపై ఉన్నటువంటి ప్రేమను కానీ గౌరవం కానీ ఏమాత్రం తగ్గించే విధంగా వారితో ప్రవర్తించొద్దు. అసలు పాత జ్ఞాపకాలను త్రవ్వి మరలా చేదు అనుభవాలను పొందకూడదు. జరిగిపోయిందేదో జరిగిపోయింది అనేలాగా మనం ముందుకు వెళుతూ ఉండాలి. అలాంటప్పుడే కదా మన జీవితం సాఫీగా ఉంటుంది. అలా కాకుండా గడిచిపోయినటువంటి గతాన్ని మరలా మరలా గుర్తు చేసుకుంటూ ఆ బంధం వచ్చిన తర్వాత కూడా బాధలన్నీ ఆ జ్ఞాపకాలన్నీ మరలా త్రవ్వుకొని ఇక బాధపడింది చాలు.
ఇక ఎప్పుడు కూడా నువ్వు అలాంటి జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకోవద్దు. ప్రతి ఒక్కటి కూడా ఒకటికి రెండు సార్లు మీరు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకొని ఒకరికి ఒకరు గౌరవించుకునే ముందు నిర్ణయించుకుంటూ సమయానికి మీరు ఆనందంగా ఉంటేనే కదా రేపటి రోజున మీ కుటుంబ సభ్యులు కానీ లేదంటే మీ సమాజంలో మీకు విలువ అనేది తప్పకుండా ఉంటుంది. ఎప్పుడు కూడా బాధపడద్దు. నేను ఒంటరిని అనేటువంటి ఆలోచన ధోరణిని ముందుగా నేను నీలో నుంచి నువ్వు తీసే. నేనుండగా నువ్వు ఒంటరి ఎలా అవుతావు? ఒకసారి ఆలోచించు. అసలు బాధపడద్దు. ఆనందంగా ఉంటేనే కదా రేపటి రోజున మీ కుటుంబ సభ్యులు కూడా సంతోషంగా ఉండేది. నువ్వు ఉన్నటువంటి నలుగురు వ్యక్తులు కానీ నలుగురు గౌరవాన్ని ఇచ్చేది విధంగా ఉండేది. కాబట్టి జాగ్రత్తగా మీరు బలంగా ఉండాలి. మీ మనసులు కూడా బలంగా ఉంచుకోవాలి. ప్రతి విషయాన్ని కూడా తొందరపాటి నిర్ణయాలు తీసుకోకూడదు. అలాగే ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఆలోచన ధోరణిని ఏర్పరచుకోవాలి. ఏ నిర్ణయం తీసుకోవాలి, అలాగే ముందు ముందు రోజుల్లో ఏం జరుగుతుందో అనేటువంటి భావనను ముందుగా మీరు ఏర్పరచుకోవాలి. కాబట్టి ఇప్పుడున్న రోజులు సంతోషంగా, ఆనందంగా, ప్రశాంతంగా గడపడానికి ప్రతి ఒక్కరూ కూడా ప్ర ప్రయత్నించాలి. రేపన్న రోజు ఏం జరుగుతుందో మనకి ఇప్పుడు తెలియదు కదా. అందుకే ఉన్నన్ని రోజులైనా సరే మనశ్శాంతిని మనం వెతుక్కోవాలి. ఈరోజు సంతోషంగా గడుస్తుందా లేదా అనేటువంటి ఆలోచన ధోరణిని ఏర్పరచుకోవాలి. నిన్నటి గురించి బాధపడకూడదు, రేపటి గురించి ఆరాట పడిపోకూడదు. ఉన్నటువంటి ఈ రోజును ప్రశాంతంగా అనుభవించాలని నీకు మరలా నేను గుర్తు చేసి చెప్తున్నాను. ఇక ఎప్పుడు కూడా నువ్వు నన్ను అడుగుతూ ఉంటావు కదా, నా కష్టాలన్నిటికీ తప్పకుండా నాకు పరిష్కార మార్గం ఎప్పుడు ఇస్తారు బాబా అని. నువ్వు నాపై నమ్మకాన్ని ఎప్పుడూ పెట్టుకున్నావు, నీ సంకల్పం గురించి నాకు చెప్పుకున్నావు. నాపై నువ్వు అంత నమ్మకాన్ని పెట్టుకున్నప్పుడు నేను నిన్ను ఎలా మోసం చేస్తాను? ఒకసారి ఆలోచించు. పూర్తిగా నీ సంకల్పాన్ని నాతో చెప్పుకున్నావు. నిశ్చలమైనటువంటి భక్తిని ఏర్పరచుకున్నంత వరకు నీకు నా సహాయం ఎప్పుడూ కూడా లభిస్తుంది, లభించదు. అలాగే ఈరోజు బాబా నీకు తోడుగా ఉన్నాడని కూడా అనిపించదు. ఎందుకంటే నువ్వు నాపై ఎంతో నమ్మకాన్ని పెంచుకోవడం మానేస్తే నేను మాత్రం నీ చుట్టూ ఎందుకు ఉంటానో చెప్పు. నాపై పూర్తి విశ్వాసాన్ని నువ్వు ఉంచుకోవాలి. మరి నువ్వు ఎప్పుడు దేన్ని అడిగినా కూడా నేను తప్పకుండా ఇస్తాను కదా. ఈ సాయికి నిండుగా ఉంటుంది. కానీ పుచ్చుకునే తాహతను చూసి వారు స్వీకరించగలిగినంత స్వీకరిస్తారు. నువ్వు ఎప్పుడైనా ఇతరులకు కొంచెమైనా సహాయం చేసావా? నాకు ధన సహాయం చెయ్యండి బాబా అని అడుగుతావు, కానీ నీ నుంచి ఇతరులకు ఏదైనా సరే ఒక్క రూపాయైనా నువ్వు దానం చేసావా? చీ లేదు పొమ్మని ఎప్పుడు కూడా వారిని మనస్తాపానికి గురి అయ్యేలా చేస్తావు. అలా ఎప్పటికీ కూడా ఉండొద్దు. నీకైనవి అంటే నాపై అపనమ్మకాన్ని నువ్వు ఎప్పుడూ కూడా పెంచుకోవద్దు. రాత్రి వేళ ఆకాశంలో నీకు అనేక నక్షత్రాలు కనిపిస్తాయి. సూర్యోదయం అయ్యాక మరలా కనిపించకుండా పోతే అందువల్ల ఆకాశంలో నక్షత్రాలు ఏమైనా సరే ఏం చేస్తావు? మన మానవ అజ్ఞానంలో నువ్వు భగవంతుణ్ణి కొనుక్కోలేకపోయినా సరే ఆ భగవంతుడు లేనట్ట. నీకు సమస్యలు కష్టాలు నీ మీద పడ్డాయని ఆ భగవంతుడు లేడు అనేటువంటి అపనమ్మకాన్ని నీలో ఉంచుకుంటే ఎవరైనా ఏం చేయగలరు చెప్పు? నీ పూర్తిగా అపనమ్మకాన్ని నింపుకొని భగవంతుడు లేడు అనేటువంటి నిందను మోపితే ఎలా చెప్పు? ఆ భగవంతుడు లేడు అని అనుకుంటున్నావు, నీకు సహాయం అందివ్వలేదని అనుకుంటున్నావు, లేదంటే నీకు అనవ అవసరమైనప్పుడు ఒకలా, అవసరం లేనప్పుడు మరోలా నువ్వు దేవుడితో ఆటలాడుతూ ఉన్నావు. అవసరం ఉన్నప్పుడు బాబా అని పిలుస్తావు, అవసరం లేనప్పుడు ఇంకా నన్ను అసలు మాన తలుచుకోవడమే మానేస్తావు. ఈ బాబా గుర్తుకు వస్తే కేవలం బాబా నీకు ఒక ఆట వస్తువులా కనిపిస్తున్నాడు కదా. నీకు కావలసిన వస్తువు అంటే నీకు కావాల్సి వస్తే బాబా అంటావు, లేకుంటే దూరంగా వెళ్ళిపోతావు. అవసరం లేకుంటే కనీసం నీ అవసరం తీరాకైనా సరే బాబా నాకు ఆ అవసరాన్ని అందించాడు అనేటువంటి ఒక్కసారైనా నువ్వు గుర్తు చేసుకొని ఇతరులకు చెప్తావా? అలా ఎప్పటికీ కూడా జరగదు. ఆ అవసరాన్ని తీర్చావా? నా కోరికలు నెరవేరుస్తావా? నాకు ఈ సమస్య నుంచి బయటపడనా? కనీసం కృతజ్ఞతాపూర్వకంగా కానీ ధన్యవాదాలు కూడా తెలియజేయవు. చూడమ్మా, నీ స్వార్థం నువ్వు చూసుకోవడం అంత మంచిది కాదు. నా పట్లనే కాదు, ఎవరి పట్ల అయినా సరే ఈ విధమైన ధోరణిని నువ్వు అసలు ఏర్పరచుకోవద్దు. ఎందుకంటే ఏ భగవంతుడైనా సరే కృతజ్ఞతా భావాన్ని తప్పకుండా చూపించాలి. ఈ విధమైన ధోరణి అసలు పనికిరాదు. ఎప్పుడు కూడా సమభావంతో ఒకే విధమైన మనస్తత్వంతో ఉండాలి తప్ప నీకు వచ్చినటువంటి స్వార్థంతో ఎప్పుడు కూడా ఉండకూడదు. నీవు సహాయం అడిగినప్పుడు ఈ బాబా నీ కోసం ఎన్నో చేశాడు కదా, ఎన్నో కోరికలు నెరవేర్చాడు కదా, అలాగే ఎన్నో గంటలు అంటే ఎన్నో ప్రమాదాల నుండి కూడా బయటపడివేశాను. నీకు నీ కుటుంబానికి ఏ విధంగా సహాయం అందించాను ఒకసారి నువ్వు మర్చిపోతే మరలా ఒకసారి గుర్తు తెచ్చుకో. ఏదైనా కానీ నువ్వు మర్చిపోయినంత సులువుగా నీ సాయి తండ్రి మర్చిపోలేడు. కేవలం నీ స్వార్థం, నీ కుటుంబమని ఎవరి పట్ల కూడా కృతజ్ఞత తెలియకుండా కేవలం నీ గురించే నువ్వు ఆలోచించుకుంటూ ఉంటే ఎలా చెప్పు? ఎప్పుడు కూడా అలా ఉండకూడదు. అందరినీ సమభావంతో పలకరించాలి. నేనే గొప్ప అనేటువంటి వి విర్రవీగకూడదు. అలా అలా ఉన్నప్పుడు భగవంతుడు నీకు ఎలాంటి సహాయం ఎప్పుడూ చేయడు. ఎందుకంటే నీ నీకు నువ్వు గొప్ప, కానీ అందరిలో నేనే గొప్ప అని మాత్రం అనుకోకూడదు. చూడు, నా ప్రవర్తన నీకు అసలు నచ్చడం లేదు, ఎందుకో నీ ప్రవర్తన మార్చుకో కొంచెం. ఎందుకంటే మునుపటి రోజుల్లో నువ్వు నాకు ప్రియమైన భక్తుడివి కావచ్చు. మరీ మరీ చెప్తున్నాను, సంచిని ఏ వస్తువులు తె తెచ్చుకోవడానికైనా వాడుకోవచ్చు, కానీ ఎక్కువగా కూరగాయలు తెచ్చుకునేందుకు వాడడం వల్ల ఆ సంచికి కూరగాయలు అంటే కొన్ని కూరగాయల సంచి అని పేరు వచ్చింది. అలా ప్రతి వ్యక్తిలో కూడా సకల గుణములు ఉంటాయి. ఎక్కువగా ఎప్పుడు ఎప్పుడైనా కానీ ఎక్కువగా కొన్ని గుణములు ప్రకటన కావడం వలన ఫలానా వాడు గుణం ఉన్నవాడని పేరొస్తుంది. ప్రతి వ్యక్తిలో కూడా ఋషి నుంచి నీచ జీవి వరకు ఉండే అన్ని గుణాలు ఉంటాయి. కాబట్టి కొందరు నీతో తీయగా పలకరిస్తారు, ప్రేమగా మాట్లాడతారు. నీ బంధువు ఎప్పుడు కూడా నీ క్షేమాలను తప్పకుండా అడుగుతాడు. నీ శ్రేయోభిలాషులు నీతో ఉన్నట్లుగా నటిస్తారు. నీ బంధువు క్షేమ సమాచారం గురించి ఎంతో ప్రేమ ఉన్నట్లుగా అడుగుతూ ఉంటారు. నీకు కావలసిన ఓదార్పుగా అనిపిస్తుంది. తీయటి మాటలతో సరిపెట్టి ఎక్కువ మార్కులు కొట్టేస్తారు. నీ చేత పనులు చేయించుకుంటారు. కానీ నీకు గాని వారితో అవసరం వచ్చి అడిగినప్పుడు మాత్రం అంతే, తీయటి మాటలతో తప్పించుకుంటారు. కానీ నిజాయితీపరుడు లేని ప్రేమను నటించలేడు. కావాలని తీయగా మాట్లాడే ప్రయత్నం కూడా చేయడు. తన సహాయం చేయలేనప్పుడు సానుభూతి మాటలు పెద్దగా మాట్లాడలేడు. తనకు వీలైనంత సహాయం చేస్తాడు, లేదా మౌనంగా మాటలు కూడా మౌనంగా ఉండిపోతాడు. కాబట్టి నీ జీవితంలో నిన్ను అవసరాలకు వాడుకున్న వారు ఎవరో, నీతో నిజాయితీగా ఉంటున్న వారు ఎవరో తెలుసుకొని జాగ్రత్తగా మసులుకో. అప్పుడే నీ జీవితం అనేది ఆనందమయం అవుతుంది. నీలోని ప్రతికూల గుణాలన్నిటినీ కూడా ఒక్కచోట చేర్చి ఏవి త్వరగా మార్చుకోగలవో, వేటికి ఎక్కువగా సమయం పడుతుందో ఆలోచించుకొని వాటికి అనుగుణంగా నీలో దాగి ఉన్న శక్తిని, పరిసరాల్లోకి అనుకూలతను, అంశాలను నీలో మంచి మార్పు కొరకు ఎదురు చూసే వారి సహాయ సహకారాలు తీసుకొని కలిసికట్టుగా చేసే ప్రయత్నం నీకు మేలు చేస్తుంది. ఒక విషయం గుర్తుంచుకోమ్మా, దేనివల్ల మీరు సంపాదించారో దానికి సంబంధం సంబంధించిన పాపము కానీ పుణ్యము కానీ నీ ఒక్క దేవుడి ఖాతాలోకే వేయబడతాడు. ఆ బిడ్డల భార్య కూడా అనుభవించారు కదా సాయి మరి అంటే అలా ఏమీ వేయ వెయ్యరు. నీ బిడ్డలు కాబట్టి వాళ్ళు పుచ్చుకుంటారు. నీ భార్య భర్త కాబట్టి నీ భార్య కాబట్టి అనుభవిస్తుంది. అంతేకాని నీ పాపం అంటే నువ్వు చేసిన పాపాలను కేవలం నువ్వే అనుభవిస్తావు. ఇంకా నీ కుటుంబ సభ్యులు కూడా అనుభవిస్తారు. ఎందుకంటే ఎవరు చేసిన పాపమో వారి పిల్లలకు వచ్చింది, ఎవరు చేసిన కర్మను వారి కుటుంబాన్ని వెంటాడుతుంది అనేటువంటి పెద్దలు చెప్పినటువంటి మాటలను వింటూ ఉంటావు కదా. ఆ పాపం ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చాలా విశేషమైనటువంటి పాపం చేశావని అనుకుందాము. అలాంటి అంత పెద్ద పాపం చేసినప్పుడు ఇది కేవలం నిన్ను మాత్రమే దహించాలని ప్రయత్నించదు, ఇక నీ కుటుంబ సభ్యులకు కూడా ఆ పాపం అనేది చుట్టుకుంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఎంత కష్టం వచ్చినా కూడా పాపపు పనులు చేయకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు, ఎవరిని నిందించకూడదు. నీ మనసుతో నీ చేతులతో ఎవరికి అవసరమే లేదు బాధ పెట్టాల్సిన అవసరం. ఆ పాపం ఏ రూపంలో వస్తుందంటే మనకు తెలీదు. మన తన కన్నుల ముందు తన వారందరినీ కూడా వెళ్ళిపోయేలాగా చేస్తుంది. మిగిలిన తను చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో అతను కూడా వెళ్ళిపోతే వెళ్ళిపోవాల్సి వస్తుంది. నిన్ను విసిరేసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు చెప్పు.
ఎందుకంటే నువ్వు ఎలా ఉండాలో జీవితంలో నువ్వు తప్పకుండా నేర్చుకున్నావు కాబట్టి. నిన్ను ఎవరైనా బాధ పెట్టి దూరం పెడుతున్నప్పుడు నీకు జీవితం ఎలా అనేది తప్పకుండా అర్థమవుతుంది కాబట్టి. నీ విలువ పెంచుకునేందుకు ఒంటరితనమని అద్భుతమైన అవకాశం ఇచ్చినందుకు నిన్ను విమర్శించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పు. ఎందుకంటే నీలో అభినందనల పట్ల అభినందనల వల్ల వచ్చిన అహంకారం అణిచివేసినంత వరకు నీకు ఎదురైతే ప్రతి కష్టం నీ బంగారు మనసుకు మెరుగు పెట్టడానికి అని తెలుసుకో. నీలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని, గర్వాన్ని మరలా నువ్వు నాకు పాత భక్తుడి, అలాగే ఏమీ లేనప్పుడు నువ్వు ఏ విధంగా మంచి విధ మంచి విధమైనటువంటి భక్తుడిగా ఉన్నావో అలాంటి భక్తుడు నాకు కావాలి. ఇలా పాపము చేసిన భక్తుడు నాకు ఎప్పటికీ కూడా ఇష్టం ఉండదు. నువ్వు అసలు నీ మనసును ఒకసారి ప్రశ్నించుకో. నేను చేస్తుంది అసలు నిజమా? నేను చేస్తుంది అసలు ఎప్పటికైనా సరే నేను చేసే పనుల వల్ల నాకు ఎలాంటి కర్మ వస్తుందనేటువంటి ఆలోచన ధోరణిని ముందుగా నువ్వు ఏర్పరచుకో. నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు నా విభూతిని తప్పకుండా ధరిస్తూ ఉండు. నా విభూతి నీకెప్పుడు శ్రీరామ రక్షగా నీ వెన్నంటే ఉండి నిన్ను కాపాడుతూ ఉంటుంది. మీ ఇంట్లో ఎవరికైనా సరే ఆరోగ్యం బాగోలేనప్పుడు నా విభూతిని గ్లాస్ నీళ్ళలో కొంచెం వేసుకొని ఖచ్చితంగా తాగండి. అలా తాగడం వలన మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, మీ బాధలు మీకు ఏ ఉన్నా సరే, అనారోగ్య సమస్యలు ఏ ఉన్నా సరే తప్పకుండా మీ నుంచి దూరం అయిపోతాయి. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేయండి, మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.